Bro, Gopichand movie Viswam movie teaser వచ్చింది కదా బ్రో, ఎలా అనిపించింది?
అన్న ఇప్పుడే విశ్వం అనే టీజర్ సినిమా చూసి వస్తున్నా. ఏంటంటే ఏఎంబి మాల్లో ఈవెంట్ జరిగింది. ఈవెంట్ జరిగితే ఏఎంబి మాల్లో చూసిన. యాక్చువల్గా ఏంటంటే అక్కడే మాట్లాడదామని అనుకున్నా, కానీ టీజర్ చూసిన తర్వాత ఏంటంటే హై లెవెల్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ భయ్యా. గోపిచంద్ అన్న కెరియర్లో ఆఫ్టర్ లౌక్యం సినిమా తర్వాత లౌక్యం సినిమాలో చూసినంత కామెడీ ఏంటంటే దాన్ని మించిపోయే లెవెల్లో ఉండేటటువంటి కామెడీ అనేది ఈ విశ్వం సినిమాలో చూసినామన్నా. నిజంగా అసలు ఊహించలేదు మేమేంటంటే మామూలుగా సీను వైట్ల గారు అని అంటే మామూలుగా కొంచెము ఈ మధ్య కంబ్యాక్లు లేవు కదా, ఎట్లా ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని అనుకున్నాం. కానీ ఆఫ్టర్ టీజర్ చూసిన తర్వాత ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు two hundred percent thousand percent మించి ఎక్స్పెక్టేషన్స్ని మించిపోయే లెవెల్లో కామెడీ సీన్స్ కానీ ఫైట్ ఎలివేషన్స్ కానీ చాలా హైలైట్ అనిపించినాయి భయ్యా. నిజంగా చాలా బాగుంది, సూపర్ ఉంది టీజర్ అయితే.
అన్న ఇప్పుడు గోపిచంద్కు సున్నా సెంటిమెంటు బ్లాక్ బస్టర్ కదా, ఇప్పుడు దీనికి కూడా విశ్వం అని సున్నా పెట్టారు లాస్ట్కు.
అంటే అన్న సున్నా అని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే అన్న గోపిచంద్ అన్న గోపిచంద్ అన్న సినిమా టైటిల్స్లలో సున్నా అనేది లక్కీ నెంబరు. కాకపోతే ఏంటంటే అన్ని సినిమాలకు కొన్ని సినిమాలు అట్లా అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ పంతం సినిమా ఉంది, సున్నా ఉంది, అది కలిసి రాలేదు.
ఆ.
మొన్న రామబాణం అది కూడా సున్నా వచ్చింది, అది కూడా కలిసి రాలేదు. ఇక్కడ ఏంటంటే సున్నా అనేది కాదన్న, సినిమాలో కంటెంట్ ఉందా, సినిమాలో దమ్ముందా, ఆడియన్స్ని మెప్పించి థియేటర్కి తీసుకొచ్చేటటువంటి కంటెంట్ దమ్ము ఉంటే సున్నాలు అవి కాదన్న. సినిమాలో కంటెంట్ దమ్ము ఉంటే ఏ ఆడియన్స్ని ఎవరు ఎక్కడ కూడా ఆపలేరు. అంత మంచి ఓరియంటెడ్ మెసేజ్ ఉన్న సినిమా లాగానే అనిపిస్తుంది నాకు ఈ సినిమా పరంగా చూస్తే.
బ్రో ఇప్పుడు ఏదో డైలాగ్ హైలైట్ అయిందంట కదా, అది సరే.
ఏంటంటే ఒక డైలాగ్ చాలా హైలైట్ అనిపించింది భయ్య. అది ఏంటంటే కొట్టారు తీసుకుంటాం, మాకు టైం వచ్చింది మేము కొడతాం అని అన్నట్టుగా అది ఆ ఒక్క డైలాగ్ మాత్రం నిజంగా చాలా హై హైలైట్ అనిపించింది భయ్య.
ఆ ఆ డైలాగు ఏపీ ఎలక్షన్ల గురించి జగన్ విమర్శించి చెప్పినట్టు అనిపించింది.
అదే మన ఏపీ సీఎం జగన్ గారు చెప్పారు అప్పుడు, ఏది మామూలుగా three four years back A P C ఏపీలో సీఎం జగన్ గారు చెప్పారు. అదేంటంటే అది పొలిటికల్ లెవెల్గా ఆయన చెప్పిన డైలాగు, ఇదేంటంటే ఇది సినిమా పరంగా మన అన్న చెప్పిన డైలాగు. కాకపోతే దానికి దీనికి తేడా, అదేంటంటే రాజకీయం, ఇది సినిమా. మరి ఏంటంటే ఏ ఏ పర్పస్లో ఆ డైలాగ్ అనాల్సి వచ్చిందో, దేనికి అనాల్సి వచ్చిందో గోపిచంద్ అన్నకు అది మనం తెలుసుకోవాలని అంటే అక్టోబర్ పదకొండు వరకు ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే అన్న. అక్టోబర్ పదకొండు వరకు వెయిట్ చేయాల్సిందే
మూవీ మీద హై ఎక్స్పె ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చా?
అన్న. మూవీ మీద హై ఎక్స్పెక్టేషన్స్ కాదు అసలు. ఏంటంటే మామూలుగా టీజర్ సీను వైట్ల గారు అంటే మామూలుగా ఫ్లాపులు ఇచ్చిర్రు, ఓకే నేను కాదనను. కాకపోతే ఏంటంటే వెంకీ సినిమా కానీ దుబా దూకుడు కానీ దుబాయ్ సీను కానీ ఇలాంటి చాలా సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్లు కూడా ఇచ్చిర్రు. ఏంటంటే అటువంటి పూర్వ వైభవము మన డైరెక్టర్ శ్రీను వైట్ల గారికి వచ్చింది. అండ్ ప్లస్ మన గోపిచంద్ అన్నకు కూడా ఇంతకుముందు రణం సినిమా అప్పుడు ఏ ఎట్లయితే వరుస బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టిరో అటువంటి పూర్వ వైభవము మన శ్రీను వైట్ల మన గోపిచంద్ అన్న గారికి ఇద్దరికి మధ్యలో ఏంటంటే బ్లాక్ బాస్టర్ కాంబో రిపీట్ అవుతుందేమో, ఖచ్చితంగా ఏంటంటే two two hundred percent audience అందరినీ మెప్పించేటటువంటి సినిమా ఏమో అని చెప్పేసి టీజర్ చూస్తున్నంతసేపు అయ్యా థియేటర్లో ఏఎంబి మాల్లో అసలు మామూలు ఎక్సైట్మెంట్ కాదు, అసలు నేను ఊహించను కూడా ఊహించలే. ఇంకోటి అన్నకి ఏందన్నా గ్లామరు మామూలుగా ఎవరైనా సరే ఇప్పుడు అన్నకు నలభై నాలుగు సంవత్సరాలు అయినా కానీ నలభై నాలుగు సంవత్సరాల కనిపించలే అసలు టీజర్లో. కలర్ఫుల్ షర్ట్లతోని అసలు కలర్ఫుల్గా అసలు ముద్దు వచ్చేసిండు భయ్య. ముద్దు పెట్టడం ఒకటే తక్కువైపోయింది కానీ అంతా కలర్ఫుల్గా ఫుల్ ముద్దు వచ్చేసేసిండు. మామూలుగా ఎవరికైనా సరే వయసు పెరుగుతూ ఉంటే మామూలుగా ఏజ్ అనేది ప్రజెంటేషన్ వస్తుంది, కానీ మన అన్నకి ఏంటంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ గ్లామర్గా ఒక యంగ్ ఏజ్ యంగ్ హీరో లాగా యంగ్ డైనమిక్ హీరో లాగా అసలు గ్లామర్ మామూలుగా లేదన్న. అసలు నిజంగా ఫుల్ చాలా బాగుంది. టీజర్ పరంగా చూసుకుంటే కామెడీ పరంగా ఆఫ్టర్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ సినిమాలో రెండు వేల పదిహేనులో వచ్చిన లౌక్యం సినిమా తర్వాత ఆ range of comedy X comedy అనేది ఈ మూవీలో ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న. నాకు ఏంటంటే అట్లనే అట్లనే విజువల్స్ అనిపించినాయి.
ఓవరాల్గా టీజర్ ఎట్లా అనిపించింది బ్రో?
ఓవరాల్గా టీజర్ పరంగా చూసుకుంటే అన్న వెన్నెల వెన్నెల కిషోర్ కామెడీ కానీ కావచ్చు, ఆ మధ్య మధ్యలో కొన్ని షార్ట్స్ అండ్ కావ్య థాపర్ గారిది ఏంటంటే నీకు ఎలాంటి వాడు కావాలంటే నాకు ఎలాంటి వాడు కావాలని అంటే నేను రమ్మనగానే వాలిపోవాలి అనేటట్టుగా, and last and climax scene ట్విస్ట్లో ఇది కొట్టాము తీసుకుంటాము మాకు టైం వచ్చింది మేము కొడతాము అదొక డైలాగు.
ఆ.
అండ్ ఇంకోటి అన్న నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే అన్నవి కొన్ని ఫస్ట్ స్టార్టింగ్ ఒక thirty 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 five seconds forty seconds teaser విషయంలో కామెడీ విజువల్స్ పక్కన పెడితే యాక్షన్ సీన్స్ మాత్రం మామూలుగా లేవు భయ్యా, చాలా హై లెవెల్లో పెట్టిరు.
అంటే ఈసారి గట్టిగా కొడతాడంటావా?
ఈసారి హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా కొడతాడు, పక్కా కంబ్యాక్ గోపిచంద్ అన్నయ్యకు ఇటు శ్రీను వైట్ల గారి కెరియర్లో ఇద్దరు కెరియర్లో one of the best biggest blockbuster ఇటు. నేను యాక్చువల్గా ఈ రివ్యూ ఏంటంటే ఏఎంబి మాల్లో చెప్దాం అనుకున్నా, కానీ అక్టోబర్ లెవెన్త్ అని చెప్పి అనౌన్స్మెంట్ చేసిరు మూవీని. అక్టోబర్ లెవెన్త్ అని చెప్పి మూవీ అనౌన్స్మెంట్ చేసిరు కాబట్టి దసరాకు దసరాకు వస్తుంది. ఆ దుర్గమ్మ వారి ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి చల్లని దీవెనలు మన అన్నకు ఉంటాయి, నిండుగా మెండుగా ఉంటాయి. ప్రతి ఒక్క పబ్లిక్ ఆదరణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండేటటువంటి మన అభిమానులు కానీ ఆ ఆడియన్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాని చూస్తారు, థియేటర్కి వచ్చి చూస్తారు, ఆదరిస్తారు. అన్న కెరియర్లో ఖచ్చితంగా one of the best biggest blockbuster hit అవుతుంది. ఈ అమ్మవారి ఆశీస్సులు అన్నకి ఈసారి ఖచ్చితంగా నిండుగా మెండుగా ఉన్నాయి. ఈసారి గురి కొడితే తప్పదన్న, ఖచ్చితంగా one of the best hattrick, ఖచ్చితంగా పెద్ద పెద్ద హిట్ కొట్టినట్టే, పెద్ద బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ హిట్ అన్న కొట్టబోతున్నాడు, మేము చూడబోతున్నాము, అందులో డౌట్ లేదు.
ఓకే భయ్యా, thanks.